Hi friends, welcome back to our channel Uma talks. ఎలా ఉన్నారండి అందరూ? అయితే బాగున్నామండి. ముందుగా మీ అందరికీ శ్రీ రామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేనైతే పూజ ఎలా చేస్తాను ఏంటదంతా కూడా షూట్ చేస్తాను. తప్పకుండా వీడియోని ఎక్కడ అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. బాయ్.
ఇక్కడైతే మా చిన్న బాబు రామలక్ష్మణులకు పాలతోనూ మరియు శుద్ధజలంతో అభిషేకం చేస్తున్నాడండి. ఈ విగ్రహాలు వచ్చి మా హస్బెండ్ రామలక్ష్మణులు అయితే ఆన్లైన్లో తీసుకున్నారు. అమెజాన్ ఫ్లిప్కార్ట్లో తీసుకున్నారండి. అవి చాలా బాగుంటాయి. ఇక్కడ ఈ ఆవు దూడనైతే అమ్మ మాకు గిఫ్ట్ ఇచ్చారండి. మా గృహప్రవేశానికి అమ్మ ఇచ్చారు. ఇది సిల్వర్, ఇది పాలాభిషేకం అయితే అయిపోయిందండి ఇక్కడ. నెక్స్ట్ ఇదేంటంటే మా హస్బెండ్ పంచాయతనం పూజ రోజు చేస్తారండి. దీన్ని విష్ణు పంచాయతనం అంటారు. మధ్యలో విష్ణుమూర్తి,
చుట్టూ అయితే గణపతి అండి,
శివుడు ఉంటాడు, అమ్మవారు ఉంటారు, అలానే సూర్యనారాయణమూర్తి కూడా ఉంటాడండి. రోజు పాల జలంతో అభిషేకం చేసి పుష్పాలతో అలంకరించి దీపారాధన అనేది చేస్తారండి మా హస్బెండ్. మనం ఇలా అభిషేకం చేసిన పాలు ఏవైతే ఉంటాయో అవి మనం ఎక్కడ నడవని చోటనో ఏదైనా పచ్చని చెట్లకైతే వెయ్యాలండి. నేను ఇక్కడ మాకు పైన చెట్లు ఏమి ఉండవు కాబట్టి నేను తులసమ్మకైతే వేసేస్తున్నాను. మా చిన్న బాబుకి ఇలాగా పూజలు చేయడం, మంత్రాలు అవన్నీ చదవడం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి వాడికి. వాడు స్కూల్లో ఉండేటప్పుడు అయితే బాగా ఫస్ట్ క్లాస్ యూకేజీలో ఉండేటప్పుడు అంటే శ్లోకాలు కూడా నేర్చుకునేవాడండి వాడు. బాగా ఇంట్రెస్ట్ ఇలా చేయడం అంటే మా బాబుకి. ఇలా విష్ణు పంచాయతమే కాకుండా అంబికా పంచాయతనం, శివ పంచాయతనం కూడా ఉంటాయంటండి. నాకంత పూజల గురించి అంత ఏమీ తెలియదు, కానీ మా హస్బెండ్ అయితే బాగా చేస్తారు. నేను ఏంటంటే దీపారాధన చేసుకుని ప్రశాంతంగా అయితే దండం పెట్టుకుంటాను. దేవుడికి కావాల్సినవన్నీ అందిస్తూ ఏమన్నా వండాలి అంటే వండిస్తానండి. ఇక్కడైతే అభిషేకం చేసిన పాలునైతే తులసమ్మకైతే వేసేస్తున్నాను. తర్వాత ఆ విగ్రహాలన్నీ కూడా శుద్ధి చేసుకుని పసుపు కుంకుమతో అలంకరించి విగ్రహాలకు కూడా కుంకుమ అనేది పెట్టి మళ్ళీ ఆ ప్లేట్లో యథావిధిగా పెట్టేస్తామండి. పెట్టేసిన తర్వాత పుష్పాలతో అలంకరించుకుని పుష్పాలతో అలంకరించి ఈ వైట్ కలర్లో ఉంది కదండి, అది విభూదండి. అది మేము శ్రీశైలం వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాము, పిల్లలకి నైట్ టైం అది పెట్టడానికి బాగుంటుంది అనేసి తీసుకున్నామండి అది. ఇక్కడైతే పువ్వులతో అలంకరణ కూడా చేసేసాము. మా చిన్న బాబే చేశాడండి, వాడికి బాగా ఇష్టం ఇవన్నీ కూడా. ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్ రామకోట అనేది రాస్తున్నారండి. ఈ బుక్స్ కొన్నారు, బయట తీసుకున్నట్టున్నారు. ఇప్పటికీ 1,00,000 అయిందండి రాయడం. ఈ బుక్ వచ్చి 1,00,000 లెటర్స్, అదే 1,00,000 సార్లు రాయడానికి సరిపోతుంది. శ్రీరామ శ్రీరామ. కానీ ఇది రాస్తే భలే ప్రశాంతంగా అనిపిస్తుందండి. స్నానం చేసిన ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుని డైరీ అయితే రాస్తారండి. వర్క్ ఉంటే చెప్పలేం కానీ మామూలుగా అయితే రాసేస్తారు. ఇక్కడ దేవుడికి అనేసి కాయలు, పళ్ళు, అలానే చలివిడి, వడపప్పు, పులిహోర, పానకం. ఇక్కడ పరవాన్నం చేశాను, దేవుడి దగ్గర పెట్టడం అనేది మర్చిపోయాను, తర్వాత పెట్టానండి. పువ్వులు అవన్నీ పెట్టి ఇక్కడ దీపారాధన అయితే చేసేస్తున్నామండి. మా పిల్లలు కూడా దీపారాధన చేస్తారు. పెద్ద బాబు కూడా వచ్చి దీపారాధన చేస్తున్నాడు. నేను కూడా చేసేసాను దీపారాధన. మా హస్బెండ్ కూడా అయిపోయింది. పిల్లలు కూడా వెలిగించేసుకుంటే ఇక్కడ నైవేద్యం అనేది చూపించేస్తున్నాను దేవుడికి. ఎవరికి తెలిసినట్టు వాళ్ళు చేసుకుంటారండి పూజ అనేది. ఇలాగే చెయ్యాలి అలాగే చెయ్యాలని ఏమీ లేదు. మనకి తెలిసినట్టు మనం ఎంతవరకు చేసుకోగలమో అంతవరకు, ఎలా చేసినా కానీ మనస్ఫూర్తిగా మనశాంతిగా చేసుకుంటే చాలండి. ఇక్కడైతే అంతా అయిపోయిందండి. నైవేద్యం చూపించేసాను, దీపారాధన అయిపోయింది. ఇక్కడ హారతి కూడా ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Please support me. Thank you friends. Thank you for watching.
Please subscribe, friends.